ఏ డేట్లో దిష్టి పెట్టాడు అది పంచర్ అయింది ఇంకెవరు ఇదేం నన్ను చూసి నవ్వింది అడిగేస్తే పోలే ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక చూసి నవ్వారు నేను మీకు ముందే తెలుసా హు యూ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది తెగవయ్యాహ నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ సంగతి తెలిసిపోయింది అనుకున్నాను ఆ టైప్ ఏనా తెలుసు అందరికీ మన ఇష్టం షాకులు ఇదే నాకు ఇచ్చింది షాకు టైం బ్యాడ్ ఇది నా పరుసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా మెట్లు మీద సెటిల్ అయ్యో ఏడ్చావులే అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని యావరేజ్ ఫేస్ లేని కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటి ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ ఒక అమ్మాయిని చూశాను అబ్బబ్బబ్బబ్బబ్బ ఇంత మంది అమ్మాయిని చూశాను గానీ ఫస్ట్ టైం టచ్ చేసిందే అబ్బో కాని పర్సు కొట్టేసింది గిట్టికారోకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు తిట్లు ఎడతాడు నువ్వేం వరి అవక నాన్న లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధులా కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశ్ అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచ్చి ఎప్పుడు చూసినా యాదవ రాజకీయాలండి శాంతి భద్రతల్ని సిటీలో సర్వనాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మానభంగాలు మద్దతులు

ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు రే అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ ఫైవ్ హిమాయత్ నగర్ ముసలి ఎంఎల్ఏ స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని వేసేసా ఏమంటావు ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు ఏ ప్రకాష్ గిఫ్ట్ ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదరా నువ్వు నాకు ఒక్కరోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతాన్ని నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా ఎవడో కొట్టేశాడ్రా తమ్ముడు రే తమ్ముడు లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే అన్నా తమ్ముడికి లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ పొద్దున్నే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా ఏమిట్రాది వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారం నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగానో లేదు తెల్లసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్తిలో ఎలా పడుకులోడు చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మి దెబ్బలని కాలొత్తు పుణ్యమే వస్తుంది నేను లైఫ్ బాయ్ సబ్బుతో స్నానం చేసిన హాండ బైక్లు కాలేజీకి వెళ్ళి వస్తాను బాయ్ అమ్మా మీదేంటి ఇంత మీదకి తిరిగిపోతున్నాడు ఒక్క మగాడు అది మా నాన్న అమ్మకేస్ పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళాడుగు ఆ కొత్త బండి అప్పుడు అరువించే శవరే నా బండి తీసుకెళ్తాం ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సూపర్ చేస్తే నీదైపోద్దా బండి బంధిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభకడ్ అలా పొడుకున్నాడు చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబాయ్ అప్పలేడు ఆగరా చేతులు అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్టీరా సరే ఎక్కువ అరే బాబాయ్ నువ్వు వెళ్ళా నేను వస్తాను నేను ముందు చూసా నువ్వు వెళ్ళు రే నీలాంటి అదలు ఉంటాం మూలంగా అమ్మాయిలకి అబ్బాయి ఏ అయిపోయారాగు అవునే నేను చాలా ఎక్స్ట్రాల్ చేసావు నా పేరు నీకు ఎలా తెలిసే సిగ్నల్ తప్పు ఏ ఆగా నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాను గానీ ఇంతకీ ఎవరే నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవరు డబ్బు సోమనుకుని రోడ్ల మీద లైసెన్స్ చూసి బుక్ లేకుండా తిరుగుతున్నావు నువ్వు ఎవరు అసలు చెప్పు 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 చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యం తో పని లేదనమాట నీలాంటి వెదవల్ని నిచ్చిన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు ముస్క

ఒక నిమిషం అయింది కూర్చో వేదవా క్లాస్ కు వచ్చే నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు రేయ్ రే కుప్పిగంతులు కాదు ఇది డాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు బాగా ఆగన్ రా రండి ఒరే మన్మద క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఏ ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంట పడుతుంది

నాకు సో నాకు సో ఇదిగో ఇదొక్క ముద్ద ఆ గుడ్ గర్ల్ జాల్ దరి గుడ్ ఇంకొంచెం ఏంటి ఏంటని మరి చిన్న పిల్లగా నువ్వు ఎప్పటికీ నాకు చిన్న పిల్లవేరా ఆ ఇదిగో ఆ ఒక్కసారి ఒక్కసారి ఇదిగో ఆ వెరీ గుడ్ ఏమ కాలేజ్ ఏ ప్రాబ్లం లేదు కదా ఆ అమ్మ నీ కాలేజ్ టైం ఏనే నువ్వు వెళ్ళు రెడీ యా గో హావ్ ఎ నైస్ డే థాంక్యూ రన్ రన్ ఏమైంది ఫైల్ మీద సంతకం పెట్టాడు సార్ కానీ ప్రాణం తీయాల్సి వచ్చింది మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పరిచయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను అవుట్ ప్రతి అర్థమైన పెదవుకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది వాళ్ళ ప్రతి గాడి దిగి వాడి బాబు బండి కొయడమే దమ్ముంటే ఇక్కడ బండి పెట్టండి పార్దు నీ కోసం మీ నాన్నగారు మోటార్ బైక్ కొన్నారా అంటే బయట ఫోన్ హలో హలోయ్ బాబాయ్ కలిదరి పిలిచేశావే ఎల్లెల్ల హలో మాధురి హియర్ ఏ నువ్వే నా మానే ఫస్ట్ కొట్టేసింది ఏ పోనిటి నువ్వు వెళ్ళు నేను మాట్లాడుకుంటా హలో ఏంటి నీ తొక్కల పర్స్ గురించి వైజాగ్ అంతా చెప్పేసావా చెప్తే చెప్పావులే కానీ నీ చెల్లెలతో చెప్పినందుకు థాంక్స్ అంత లేదు కానీ ఏంటే పొద్దునే ఫోన్ తోలుకున్నావ్ తగులుకున్నావు కంగ్రాట్స్ రా నీ గురించి ఏమో అనుకున్నాను కానీ నిన్న డాన్స్ చించేసావురా ఒక్క డాన్స్ ఏంటి ఏదైనా చించేస్తా పద్దు ద కింగ్ ముందు టవలు ఉడిపోయింది చూసుకోరా ఎక్కడుంది ఏంట్రా కత్తులు పట్టుకునే చేత్తు పొత్తులు కాల్చుకుంటున్నాడు ఏంటని చూస్తున్నారా నాకు ఇదే కరెక్ట్ అని అర్థమైందిరా ఇప్పుడు ఏమైందన్నా నేను ఇంకా మొక్క జనపత్తి అడుగుదా అంటున్నాను నిప్పులు నోట్లు పోయిస్తేవాడేమో రే ఇదే నా తమ్ముడు బతికుంటే తమ్ముడు పలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు రా అంటే వాడు తల తెచ్చి నా కాళ్ళ ముందు పడేసేవాడు తమ్ముడు నాకు చందమామ కావాల్రా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వెళ్ళేవాడురా అది దేనగ ఎల్లుండాడు ఇంకేం వస్తాడు ఓరేయ్ తమ్ముడు ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో ఇస్తాడురా కానీ నేనే నేనే నీకేమి ఇవ్వలేకపోయాను ఇవ్వలేకపోయా కానీ నువ్వు నాకు ఏం కావాలని ఇచ్చావు కనీసం నిన్ను చంపిన వరదరాజులు గాడి కూడా నేనేమి చెయ్యలేకపోయాను ఏ ఈ రోజు ఎంత పదకొండు అన్న ఆ వరదరాజులు గాడి బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం అయింది వాడు సంవత్సరం గాని తప్పకుండా వస్తాడు వెళ్ళరా వెళ్ళండి ఆ చెప్పు చూడవే ఎక్కడికో బయటకు వెళ్ళాలంట రెడీ అవుతోంది ఊసిపిచ్చిదానా అది చూడవే

హలో నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూసానే ఎవడాడు ఇంకెవరు మీ మరి అన్నయ్యతో నిలిపోతుంది మీ తమ్ముడు ఫీల్ అవుతాడని పెట్టింది అసలు ద్రౌపది ఇలా తీసుకెళ్తున్నావేంటి ఏంటి వాయిస్ మారిపోయింది ఏ అయిపోయా ఈ రోజు నువ్వు అయిపోయావు ఇక్కడికి తీసుకొచ్చావేంటి రమణ నువ్వా ఏంటే తునామిని చూసినట్టు ఎక్స్ప్రెషన్ వెనక ముందు చూడకుండా ఎవరి పడితే ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీసు నా పర్సు కొట్టేసింది నువ్వు కదా రాత్రి ఇంటికి ఫోన్ చేసి నశపెట్టింది నువ్వు కదా అసలు నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావే అయిపోయావే ఇవన్న నువ్వు అయిపోయావు ఎక్కడికి వెళ్తావే వద్దు ఏంటే వద్దు ఆడుకుంటావంటే ఏయ్

ఈజీ అసలు నువ్వు అయిపోయిందా ఇంకా ఉందా నీ పేరు నీ ఫోన్ నెంబరు ఇల్లే కాదు నీ గురించి నాకు అన్ని తెలుసు నేను ఫస్ట్ టైం హైదరాబాద్ లో చూశాను ఫెస్టివల్ మార్కెట్ లో ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం ఫైట్ గుర్తుందా అంటే ఫైట్ చేస్తే ప్రేమించేస్తావా అసలు గొడవ నా గురించి జరిగింది తెలుసా మార్కెట్లో రౌడీగా నన్ను టీజ్ చేస్తుంటే నీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు నీ ఫ్రెండ్ ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దర్లో ఎవరు తప్పు అని అడిగావు చూడు ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్ లో చూశాను అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను నీ బిహేవియర్ నీ క్యారెక్టర్ నీ హాబీస్ ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి నీ గుర్తుందా ఒక రోజు రెస్టారెంట్ కి వచ్చావు అరే మా తిను ఈ మధ్య చాలా సన్నబడిపోయావు అవునవును ఈ మధ్య సానా వీకేపడి బర్రెలో ఉన్నాడు ఆడికంటే మామా వాటే ఫిగర్ రా ఏ రియల్లీ సూపర్ రా ఏంట్రా చూస్తేనే అంత షాక్ ఆ ఏదో పెద్ద సేస్ ఆ వెట్టి కడితే దాని డిస్కో కొడు తీసుకెళ్తా అంత లేదు గానీ ఇంకో మాట చెప్పు నీతో ఏంట్రా చెప్పేది ఆ చెప్పేది దానికే చెప్తా అరే మా పెన్నిరా తీసుకోరా ఏంట్రా రా చెప్తున్నాడు ఇప్పుడు చూడండి రా ఆ చూద్దాం చూడక ఎక్కడికి వెళ్తా డిస్కో అంటే నైట్ 9 pm ఓసారి అనికి తిరిగి చూస్తే అప్పుడు తెలుస్తది ఆ తెలుస్తది తెలుస్తది ఆప్ మేరే సాత్ డాన్స్ కరేంగే ఆ రోజు ముసలావిడి కదా అని వదిలేకుండా ఆవిడిని డిస్కోకి డిన్నర్కి తీసుకెళ్ళావు చూడు ఆవిడ కళ్ళల్లో ఆనందం నాకు ఇంకా గుర్తుంది అప్పుడే డిసైడ్ చేసుకున్నాను చేసుకుంటే నీలాంటివన్నీ ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అందుకే పార్థు ఐ లవ్ యు టిఫిన్ టి కాలేజీకి టైం అవుతుంది ఎక్కడరా నీ కొడుకు ఏమిట మీ దౌర్జన్యం

ఈ విషయంలో మీరు చిన్న పొరపాటు పడ్డారు ఆ అమ్మాయి వెనక నేను తిరగట్లేదు ఆ అమ్మాయి నా వెనక తిరుగుతుంది మాధురి నీ వెనక తిరిగినా నువ్వు మాధురి వెనక తిరిగినా వైజాగ్ రోడ్ల మీద తిరగడానికి నువ్వు ఉండవు సరే అన్న అయినా నాకు టెన్షన్ తన్నే అవసరమా మీరు చెప్పినట్టే చేస్తా ఓకేనా ఇక్కడ నుంచి మాధురి విషయంలో నా సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం మీకు ఉండదు తెలివైన వాడివిరా అందుకే తొందరగా అర్థం చేసుకున్నావు పదనరా అరే పార్దు ఒక విషయం గుర్తుంచుకో ఈ విషయం నా దాకొచ్చింది కాబట్టి సరిపోయింది అదే మా మామయ్య దగ్గరికి వెళ్ళి ఉంటే పరిస్థితి వేరేలా ఉండే జాగ్రత్త ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో వద్దన్నా బయట చూసుకుందాం మా నాన్నకి బ్లడ్ చూస్తే కొంచెం భయం ఓకే అన్న అన్నా వాళ్ళ నాన్నకి బ్లడ్ అంటే భయం అన్నాడు నీదే వాడిద వాడిదేరా అది కాదన్నా నువ్వు వారికి వార్నింగ్ ఇస్తున్నట్టు లేదు వాడే నీకు వార్నింగ్ ఇస్తున్నట్టుందన్న